ప్రముఖ భారత వ్యాపార సంస్థ, విభిన్న వ్యాపారాల సమ్మేళనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క మాతృ సంస్థ మలబార్ గ్రూప్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కాకినాడ షోరూమ్ నందు బాలికలకు విద్యా స్కాలర్షిప్లను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ, ఈ ఏడాది భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల మంది బాలికల విద్యకు మద్దతుగా పదహారు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందన్నారు. ఆంధ్ర రాష్ట్రంలోని నూట నలభై రెండు కళాశాలల్లో చదువుతున్న వెయ్యి వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది బాలికల విద్యకు మద్దతుగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ స్కాలర్షిప్ కార్యక్రమానికి గాను ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లు కేటాయించింది. వీరిలో కాకినాడ షోరూంనకు చెందిన నూట ఏడు మంది విద్యార్థులు పది లక్షల రూపాయలు విలువ గల స్కాలర్షిప్లు మంగళవారం కాకినాడ షోరూం నందు అందుకున్నారని తెలిపారు. ఈ ప్రపంచాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన సాధనం విద్య. విద్యా అవకాశాలను విస్తృతం చేయడం మరియు జీవితాలను మార్చడం అనే మలబార్ గ్రూప్ యొక్క బలమైన నమ్మకానికి ప్రత్యక్ష నిదర్శనం మా స్కాలర్షిప్ ప్రోగ్రాం. సమాజంలో యువతులకు ఉన్న అడ్డంకులను తొలగించడానికి మేము కట్టుబడి ఉన్నాము. తద్వారా వారు తమ విద్యా అవకాశాలను మెరుగుపరుచుకొని తమ ఆకాంక్షలను నెరవేర్చుకుంటారు మరియు సమాజానికి అర్థవంతంగా ఉపయోగపడతారని తెలిపారు. మలబార్ గ్రూప్ ప్రారంభించినప్పటి నుండి తమ సామాజిక సంక్షేమ కార్యక్రమాల ద్వారా సమ్మిళిత వృద్ధికి బలమైన నిబద్ధతను ప్రదర్శించిందన్నారు. ఈ ప్రయత్నాలను రూపొందించడానికి మరియు విస్తరించడానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించబడిందన్నారు. మలబార్ గ్రూప్ లాభాలలో ఐదు శాతం విద్య, ఆరోగ్య సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ మరియు పేదరిక నిర్మూలన వంటి సామాజిక సేవా కార్యక్రమాలకు కేటాయిస్తుందన్నారు. ఇప్పటి వరకు భారతదేశ వ్యాప్తంగా తొంభై ఐదు వేల మందికి పైబడి బాలికలకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా ఈ కార్యక్రమంలో అరవై కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగిందన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు వేల ఏడు వందల మంది విద్యార్థినులకు ఆర్థిక సహాయం అందించడానికి ఆరు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించారు. బాలికల విద్యపై దృష్టి సారించడం ద్వారా కేవలం వ్యక్తులను మాత్రమే కాకుండా మొత్తం సమాజానికి ప్రగతి పథంలో నడిపించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. భావి తరాలకు సామాజిక మరియు ఆర్థిక పురోగతికి సాధనాలు ఉండేలా కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు, G G K Nookaraju, District Intermediate Education Officer, Malabar Gold and Diamonds Head Undamatla Sai Srikanth, Kakinada showroom పరిధిలో గల వివిధ కాలేజీ ప్రిన్సిపల్స్ మరియు అధ్యాపక బృందం, వారి సిబ్బంది మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క ఇతర మేనేజ్మెంట్ టీం సభ్యులు, కస్టమర్లు, శ్రేయోభిలాషులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణం, మహిళా సాధికారిక సాధికారికతపై దృష్టి సారిస్తున్నాం. అందులో భాగంగా మహిళా విద్యార్థులను, బాలబాలికలను పూర్, మెరిట్ మరియు ఫైనాన్షియల్ స్టేటస్ ఆధారంగా ఎంపిక చేసి అతిపెద్ద ఆభరణాల వ్యాపార పేరుగాంచిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ను పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మన సంస్థ చైర్మన్ గౌరవశ్రీ ఎంపి అహ్మద్ గారు కేరళలోని కాలికట్లో స్థాపించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ముప్పై రెండు సంవత్సరాలలో పదమూడు దేశాలలో మూడు వందల తొంభై ఒక్క షోరూముల ద్వారా అనేక మందికి అనేక అనేక వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ.